స్వర అయితే అభి సార్ని కలిసి, ఏంటి అభి సార్, మన కొడుకు బర్త్డే కదా ఈరోజు, పూజ చేయడానికి తీసుకువచ్చారా ఇక్కడికి అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అభి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మన కొడుకు అంటున్నావేంటి, బర్త్డే పార్టీ బర్త్డే అంటున్నావేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అడుగుతాడు. అవును అభి సార్, ఈరోజు బాబీ బర్త్డేతో పాటు మన కొడుకు పుట్టినరోజు కూడా కదా, అందుకే మన కొడుకు మీకు ఏమైనా కనిపించాడా, మీకు కనిపించాక మీరు తనకి తన బర్త్డే కోసం పూజ చేయడానికి తీసుకువచ్చారేమో అని నేను అడుగుతున్నాను అని చెప్పి స్వర అంటుంది. అది వినగానే అభి అయితే, అమ్మయ్య ఇంకా బాబీ కోసం నీకు నిజం తెలిసిపోయిందేమోనని నేను కంగారు పడ్డాను, నేను అది అనుకున్నాను, సరే నీకు తెలియలేదు కదా దేవుడి దయ వల్ల అని చెప్పి తన మనసులో తను అనుకుంటాడు. దాంతో స్వర అయితే, అభి సార్ మిమ్మల్ని అడిగేది, మన కొడుకుని ఏమైనా తీసుకువచ్చారా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న అభి అయితే, నాకు ఏం దొరకలేదు, నేను మామూలుగా గుడికి వచ్చాను అంతే అని చెప్పి అంటాడు. అయినా మీరు చేసిన పాపానికి మీరు ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు అభి సార్ అని చెప్పి అంటుంది. ఏ నేనేం పాపం చేశాను, నేనే తప్పు చేయలేదని చెప్పి అభి అంటాడు. దాంతో స్వర అయితే, చేశారు అభి సార్, నేను కన్న కొడుకులా చూసుకుంటున్న బాబీని నన్ను మీరు దూరం చేశారు, నేను నా కొడుకు కోసం వెతుకుతున్నా సరే మీరు నాకు సాయం చేయకుండా తిరిగి వేరే కొడుకును అప్పగించాలని చూశారు, ఇవన్నీ పాపాలే, మీరు చేసిన పాపానికి తగిన శిక్ష మీరు అనుభవిస్తారు అభి సార్ అని చెప్పి స్వర అభితో అంటుంది. Please subscribe our channel.